అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ తనయుడు డాక్టర్ అంబికా వీక్షిత్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అందులో భాగంగా వాల్మీకి సేవాదళ్ పార్లమెంట్ అధ్యక్షులు బుల్లెట్ లింగమయ్య పాల్గొని శుభాకాంక్షలు తెలిపి స్వీట్ ని తినిపించారు. అనంతరం తను కూడా రక్తదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనంతపురం ఎంపీగా అంబికా లక్ష్మీనారాయణను ఎన్నుకోవడం అదృష్టమని, జిల్లాలో యువతకి మంచి రోజులు వచ్చాయని, ఏ సమస్యకైనా వెంటనే స్పందించే అంబికా లక్ష్మీనారాయణ అని తెలియజేస్తూ తన తనయుడు కూడా సేవా దృక్పథంతో తన పుట్టినరోజు సందర్భంగా రక్తదాన కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉందని, ప్రజలకి సేవ చేయడంలో వారి కుటుంబం ముందుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముష్టూరు సాంబా బీసీసీఎల్ అధికార ప్రతినిధి, గంటాపురం జగ్గు జిల్లా రైతు కార్యనిర్వహణ కార్యదర్శి, వాల్మీకి సేవాదల్ సింగనమల నియోజకవర్గం అధ్యక్షులు భోగం మద్దిలేటి, సోమందేపల్లి వాల్మీకి సేవాదల్ నియోజకవర్గ అధ్యక్షులు దాము, ఎల్లనూరు వాల్మీకి సేవాదల్ మండల అధ్యక్షులు Ramesh, Illuru Ramanji, T D P parliament organising secretary Valmiki Sevadal Anantapuram జిల్లా యూత్ అధ్యక్షులు రవికుమార్, వాల్మీకి సేవాదల్ రాష్ట్ర యువజన అధ్యక్షులు తలారి మంజునాథ్, పెద్దరాజు, ఎంఆర్పీఎస్ యూత్ నాయకుడు కమ్మగిరి, పెద్దపప్పూరు మండల అధ్యక్షుడు ఎంఆర్పీఎస్ నాయకుడు దూదేకుల సంఘం అధ్యక్షుడు తాడిపత్రి రాజా, బెస్తా సంఘం నాయకుడు యూత్ శివ, మైనార్టీ నాయకుడు youth Sheikh Shavali, M R P S youth Anantapuram Sai Kumar, love love Kumar, Valmiki సంఘం నాయకుడు అనంత అనంతపురం రామ్నగర్ వాల్మీకి సేవాదల్ జిల్లా ప్రధాన కార్యదర్శి బాలచంద్ర తదితరులు పాల్గొన్నారు.